కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to Agristudentnookesh YouTube channel. ఈ రోజు టమోటా రైతులకి మరొక మంచి ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగిందనమాట. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సాధారణంగా పాలి హౌసుల్లోని మరియు నార్మల్గా కూడా టమోటా పండించే రైతులు అనేవారు మొక్కలు చనిపోవడం అనేది గమనిస్తూ ఉంటారు. రైతులు సాధారణంగా వేరు కుళ్ళు లేదంటే వేరు పురుగు అనేది తెలుసు అనమాట. బట్ వేరు కుళ్ళు లేకుండా వేరు పురుగు లేకుండా కూడా మొక్కలు చనిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఎందుకంటే ఏటో ఏమవుతుందో కూడా రైతులు తెలియవు. ముందు ఏంటంటే వేరు పురుగు మందులు కొడతారు, తర్వాత వచ్చేసరికి వేరు పురుగు మందులు కొడతారు, రెండు వాటికి కూడా తగ్గవన్నమాట. సో ఈ తగ్గకుండా ఉన్న మందులు పెట్టే పెట్టుబడి అనేది చాలా నష్టం అనమాట రైతులకి. సో ఇప్పుడు ఏంటంటే ఆ వేరు కుళ్ళు వేరు పురుగు అనేది లేకుండా మొక్కలు చనిపోతే ఖచ్చితంగా మనకి భూమిలోని nematodes అంటే నులి పురుగులు అనేవి ఉండే అవకాశం అనేది ఖచ్చితంగా ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ టమాటాలోని వచ్చేసరికి పాలీ హౌస్ లో పండించే టమాటాలో కూడా మనకి ఏంటంటే ఈ నులు పురుగుల యొక్క ఉధృతి అనేది చాలా విపరీతంగా ఉంటుంది అనమాట. దీనివల్ల ఏంటంటే చాలా రకంగా మొక్కలు చనిపోయి ఎక్కువ పంట దిగుబడి కూడా రాకుండా నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఈ నులు పురుగులకి మనం తట్టుకునే మందులు లేదంటే న్యాచురల్ రెమెడీస్ కూడా ఈరోజు మనం అయితే ఫుల్గా డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం అనమాట. న్యాచురల్ రెమెడీస్ అంటే ప్రకృతి పద్ధంగా సిద్ధంగా వచ్చిన రెమెడీస్ ఏంటంటే నులు పురుగుల్లో మనకి సాధారణంగా రెండు రకాలు అనేవి ఉంటాయన్నమాట. ఒకటి వేరు బొడుపులు కలిగించే నులు పురుగులు, రెండు వేరు చారలు కలిగించే నులు పురుగులు. ఈ రెండు అనేది ఉంటాయన్నమాట. అంటే మనకి ఒకటి వేరు కాయలు కలిగిస్తే, రెండోది వచ్చేసరికి వేరు చారలు కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ నులు పురుగులు బట్ కాకపోతే టైప్స్ వల్ల ఏంటంటే మనకి చారలు బొడుపులు అనేది వస్తూ ఉంటుంది అన్నమాట రెండు రకాల వల్ల. సో ఫస్ట్ వచ్చేసరికి ఈ రెండాటికి మనకి ఏంటంటే న్యాచురల్ రెమెడీ ఏంటంటే వేరు కాయలు కలిగించే నులు పురుగులకి మనం సాధారణంగా పంట వేయక ముందు బంతి తోటను మనం వేసుకొని పంట వేసే ముందు మన బంతి తోటకి నీరు పెట్టి కలిగి దున్నేస్తే సాధారణంగా మనకి వేరు బొడుపులు కలిగజేసే నులు పురుగులు అనేది సమర్థవంతంగా తగ్గే అవకాశం, చనిపోయే అవకాశం అనేది ఉంటుంది. రెండోది వచ్చేసరికి వేరు చారలను కలిగించే నులు పురుగులు. ఈ వేరు చారలను కలిగించే నులు పురుగులను చంపడానికి పంట అంటే టమోటా పంట వేసే ముందు ఖచ్చితంగా మనం కట్టె జనుమును మనం వేసుకొని వాటర్ పెట్టుకొని కలిగి దున్నేసుకుంటే మనకి వేరు చారలను కలిగించే నులు పురుగులు కూడా చనిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఈ రెండాట్ల వల్ల కూడా ఒకసారి మనం నులు పురుగు యొక్క ఉధృత ఎక్కువైపోయింది అనుకోండి, రెసిస్టెంట్ ఎక్కువ పెంచుకుని ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ రెండాట్ల వల్ల కూడా కొన్నిసార్లు అనేవి కంట్రోల్ అవ్వవు. ఏంటంటే మీరు చెప్పారు కదా న్యాచురల్ రెమెడీస్ మేము ఫాలో అయ్యాము బట్ కాబట్టి రిజల్ట్ రాలేదా అన్నప్పుడు మనం ఖచ్చితంగా కెమికల్ డోసెస్ అనేది వెళ్ళవలసిన అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ కెమికల్ మన కెమికల్కి వెళ్ళేటట్లో ఇవి నులు పురుగులను చంపే దాంట్లో మంచి బెస్ట్ కెమికల్ ఏంటంటే మనకి వేలం ప్రైమ్ అనమాట. నా కాడ ప్రొడక్ట్ అయితే లేదు, ప్రొడక్ట్ అనేది డిస్ప్లే మీద రన్ చేస్తాను, ఖచ్చితంగా మీరు అయితే మాత్రం అందరూ చూడొచ్చు. ఈ వేలం ప్రైమ్ కోసం మనం ఈరోజు అయితే మాత్రం వాటి యొక్క డీటెయిల్స్ ఏంటి, డోసేజ్ ఎంత, దాని కాస్ట్ ఎంత, ఏ విధంగా వాడాలి, ఇవి కూడా మనం అనేది ఫుల్గా డిస్కస్ చేసుకుందాం అనమాట.
వేలం ప్రైమ్ యొక్క డిస్క్రిప్షన్ చూసుకున్నట్టయితే, దాని యొక్క ప్రొడక్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్టయితే, వేలం ప్రైమ్ అనేది బేర్ కంపెనీ వారి యొక్క ప్రొడక్ట్ అనమాట. ఇందులోనేమొచ్చి ఫ్లూఫ్లైరం అనేది 34.48% SC రూపంలో, అంటే క్యాప్సూల్ సస్పెన్స్ రూపంలో మనకి ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ సారీ, క్యాప్సూల్ సస్పెన్షన్ కాదు, కాన్సన్ట్రేషన్ సస్పెన్షన్ అనుకుంటా. ఓకే, అండ్ మనకి ఈ ఫ్లూఫ్లైరం అనేది కూడా మనకి నెమటోడ్ని చంపడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ముఖ్యంగా root knot nematodes అంటారు అనమాట. అంటే వేరుని కొరుకు తినే nematodes మనకు ఖచ్చితంగా ఈ వేలం ప్రైమ్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ మీరు ఇది దీర్ఘకాలికంగా పనిచేస్తుంది అనమాట. అంటే ఒకసారి స్ప్రేయింగ్ చేస్తే పంట కాలం అంతా పనికొచ్చే అవకాశం కూడా మనకి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడన్నా మాత్రం ఇటువంటి ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తే ఖచ్చితంగా మీరు వేలం ప్రైమ్ అనేది బేర్ కంపెనీ వారిది వాడండి, రిజల్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వాడే పద్ధతి ఎలాగంటే, సాధారణంగా మనకి మొక్కలు చనిపోతున్నాయి, వేరు కుళ్ళు మరియు వేరు పురుగు లేకుండా కూడా చనిపోతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా మీరు వేలం ప్రైమ్ స్ప్రే చేయడానికి ఖచ్చితంగా వెళ్ళాలి. వాడుకునే విధానం వచ్చేసరికి డ్రిప్ ఇరిగేషన్తో మీరు వేసుకున్నట్టయితే మాత్రం డ్రిప్లో మీరు కలిపేసుకొని ఇస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. డ్రిప్ ఇరిగేషన్ లేని పక్షంలో మీరు ఖచ్చితంగా ఏంటంటే ముందు మనం ఇరిగేషన్ ఇచ్చుకోవాలి, పొలానికి నీరు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రోజు మనం ఖచ్చితంగా ఆ పొదుల్లో మనం స్ప్రే చేసుకున్నట్టయితే మాత్రం అబ్జర్ప్షన్ అంటే ఏంటంటే తీసుకునే శక్తి అనేది ఎక్కువ ఉండి మనకు వాటర్ ఉండడం వల్ల ఖచ్చితంగా నులు పురుగులు అనేవి చనిపోతాయి. ఈ వేలం ప్రైమ్ కొడితే ఒకసారి స్ప్రే చేస్తే ఖచ్చితంగా పంట సుదీర్ఘకాలం కూడా రిజల్ట్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి వేలం ప్రైమ్ అనేది ఖచ్చితంగా ఏ సమయంలో కొట్టుకోవాలంటే ఫస్ట్ స్టేజ్ లో కొట్టుకోవాలి. మనకు వచ్చిన తర్వాత కొట్టుకుంటే మాత్రం ఏ కెమికల్ అన్నా రిజల్ట్ అనేది రావడం అనేది కష్టమే వస్తుంది, బట్ కాకపోతే రావడం కష్టం అనమాట. అండ్ వేలం ప్రైమ్ అనేది స్ప్రే చేసిన కొన్ని గంటల్లోనే, కొద్ది గంటల్లోనే మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. నేను ఎందుకైతే చెప్తున్నానంటే ఖచ్చితంగా నేనైతే మాత్రం రైతు చేత వాడిచ్చాను, వాడించిన తర్వాత రిజల్ట్ కూడా బాగా సూపర్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. రైతు సాటిస్ఫై అయ్యాడు అండ్ నేను కూడా సాటిస్ఫై అయ్యాను అనమాట. దాని గురించి నేను ప్రోడక్ట్ అని చెప్తున్నాను. రీసెంట్లీ ఒక రైతు కూడా నాకు ఏంటంటే టచ్ చేసాడు అనమాట, వేరు కొలట్లేదు సార్, మనకు వచ్చేసరికి పురుగు కూడా లేదు, వేరు పురుగు అంటే కాదు మొక్కలు చనిపోతుంది, నాకు ఏం అర్థం అవ్వట్లేదు అనేసి అన్నాడు అనమాట. దానికి నేనైతే వేలం ప్రైమ్ రికమెండ్ చేశాను. అతను అయితే నాకు ఇంకా రిజల్ట్ ఇవ్వలేదు, అంటే రిజల్ట్ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, బట్ ఇమ్మని అయితే మనం నేను చెప్పాను. అండ్ మనకి ఈ వేలం ప్రైమ్ అనేది డోసేజ్ వచ్చేసరికి మనం ఏ విధంగా వాడుకోవాలంటే, వేలం ప్రైమ్ అనేది డోసేజ్ 250 నుంచి 300 ml ఒక ఎకరాకి మనం స్ప్రే చేయడం అన్నా డ్రిప్ ఇరిగేషన్ అవ్వడం అన్నా చేసుకుంటే సరిపోద్ది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీని యొక్క కాస్ట్ అంటే కాస్ట్ అనేది మాత్రం నేను మెన్షన్ చేస్తాను, కానీ ఇదే ఖచ్చితమైతే మాత్రం చెప్పలేను. వేలం ప్రైమ్ అనేది ప్రస్తుతానికి అయితే మనం మార్కెట్లో ఎక్కడ కొంచెం దొరకట్లేదు, బట్ కాకపోతే మనకి ఆన్లైన్ మార్కెట్లో అంటే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. ఒక 100 ml వేలం ప్రైమ్ బాటిల్ వచ్చేసరికి మనకి 1000 రూపీస్ పడుతుంది, అంటే 1000 రూపాయలు పడుతుంది. అదే మనకి 500 ml వేలం ప్రైమ్ బాటిల్ వచ్చేసరికి 4000 దగ్గర సుమారు 4000 రూపాయలు కాస్ట్ పడుతుంది. కాస్ట్ విషయం పక్కన పెడితే రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నులు పురుగులు అటాక్ ఒకసారి అయితే మాత్రం పంట మొత్తాన్ని తినేస్తూ ఉంటుంది.
ఎక్కువగా మీరు పాలీ హౌసుల్లో పండిస్తున్న టమోటాలు విపరీతంగా నులి పురుగులు అనేది కనపడటం జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకని నేను ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి దీనికోసం నేను ఏంటంటే ముందుకు వచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ నాకు వేలం ప్రయత్నం తెలుసు, బట్ కాకపోతే ఏంటంటే నేను ఒకళ్ళు ఇద్దరు రైతులు సజెస్ట్ చేశాను. రెండో రైతు అయితే మాత్రం రిజల్ట్ ఎట్లా ఉందో ఇంకా నాకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఫస్ట్ అయితే మాత్రం మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు, ఎక్సలెంట్ రిజల్ట్ అదే ఉందని చెప్పాడు. సో ఈ రోజు టాపిక్ అయితే మాత్రం ఇది. దీనికోసం ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా నేను అయితే మాత్రం ఎండ్ ఆఫ్ the వీడియోలో నా నెంబర్, నా కాంటాక్ట్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. అండ్ మీకు ఏంటంటే ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు మనకు సపోర్ట్గా మీరు ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ thank you. జై జవాన్, జై కిసాన్.